అందరూ పేద ప్రజలందరూ ఎంతో సంతోషంతో బతుకమ్మ పండుగ జరుపుకునే రోజు. మరి అలాంటి ఆదివారం అయినటువంటి ఈరోజు ఈ హైడ్రా నిరంకుశంగా, కర్కశంగా, అసలు పేదల పట్ల ఎలాంటి కనికరం కూడా లేకుండా ఉన్న పల్లంగా కుటుంబాలను తీసి వీధిన పడేసింది. ఇది చాలా అమానవీయం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దీని శాపం తప్పకుండా తగులుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఒక ఉండడం కోసం మీరు ఒకసారి గమనించినట్టయితే ఒక సింగిల్ రూమ్లో, ఒక 10 by 10 రూమ్లో వాళ్ళు మొత్తం కుటుంబంతో పాటు ఉంటున్నారు. మరి అలాంటి వాళ్ళను ఉన్న పలాన్ని మీరు గుల్లగొట్టేసి రోడ్డు మీద వేస్తే మీకు ఏం చేసుకుంటారని చెప్పి మిమ్మల్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను. మరి అది కాకుండా మీరు ఈ పండుగ రోజే దొరికిందా మీకు? ఈ దసరా పండుగ రోజు ఇంత ఒక ఇంపార్టెంట్ రోజు చేయడం అనేది చాలా అమానవీయం. మరి అదేవిధంగా మేము ఈ సందర్భంగా ఈ హైడ్రాను ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తామంటే, మీరు ఎక్కడైతే ఈరోజు కూలగొట్టిరో ఇండ్లు, అక్కడ వాళ్ళకు పక్కా ఇండ్లు కట్టియాలి. వాళ్ళకు ప్రభుత్వం తరఫున మీరు కష్టంగా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ మీరు ఈ విధంగా ఇవ్వకున్నట్లయితే మేము ఈ ప్రజలందరినీ కూడా తీసుకొచ్చి మీ మీద దండెత్తడానికి, మీ మీద దాడి చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పి ఈ విధంగా హెచ్చరిస్తున్నాము.